హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమ, ప్రతిరోజు మనం దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించుకుంటున్నాము. ఈరోజు కూడా దేవుని యొక్క వాక్కును మనం ధ్యానించుకుందాము. యిర్మీయా గ్రంథం 30వ అధ్యాయము 22వ వాక్యము. అప్పుడు మీరు నాకు ప్రజలయుందురు, నేను మీకు దేవుడనయుందును. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, ఎప్పుడు మీరు దేవునికి ప్రజలై ఉంటారు అని దేవుడు సెలవిస్తున్నాడు అంటే ఆయన ఊరికే ఆ మాట చెప్పలేదు. ఆయన ఒక కార్యమును మీ పట్ల చేస్తున్నారు. ఒక కార్యం ఇశ్రాయేలీల పట్ల చేసి చెప్తా ఉన్నారు, మీరు నాకు ప్రజలయ్యుందురు, నేను మాత్రమే, నేనే మీకు దేవుడనయ్యుందును. ఈరోజున నీకు కూడా నాకు కూడా ఆయనే దేవుడై ఉన్నాడు అని అంటే ఒక కార్యము, ఒక నిబంధన, ఒక ప్రత్యేకత, ఒక విడుదల ఆయన చేసి ఉన్నాడు కాబట్టే నీకు ఆయన దేవుడై ఉన్నాడు. నువ్వు కూడా, మీరు కూడా దేవుని ప్రజలై ఉన్నారు. ఇశ్రాయేలీలతో దేవుడు చెప్పినాడు, ఈ రోజున నీతో కూడా ఆయన ఒక కార్యము చేసి చెప్తా ఉన్నాడు, నేనే దేవుణ్ణి అని చెప్తా ఉన్నాడు. ఏం కార్యం చేసినాడు ఇశ్రాయేళ్ళ పట్ల, నీ పట్ల కానీ మనం ధ్యానించినట్లయితే యిర్మీయా గ్రంథం 30వ అధ్యాయం 18వ వచనం నుండి మనం చూసినట్లయితే, యాకోబు నివాస స్థలములను కరుణించి వాని గుడారములను నేను చెరలో నుండి రప్పింతును. హల్లెలూయా. యాకోబు నివాస స్థలములను కరుణించే దేవుడుగా ఉన్నాడు. గుడారాలను చెరలో నుండి రప్పించిన దేవుడై ఉన్నాడు. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, గుడారము నీ శరీరానికి గుర్తు, నీ కుటుంబానికి గుర్తు, నీ ఉన్న స్థలానికి గుర్తు. ఎలాంటి స్థలంలో ఉన్నావు, ఎలాంటి లోకంలో ఉన్నావు, ఎలాంటి మనుషుల మధ్యలో ఉన్నావు, ఎలాంటి పరిస్థితుల మధ్యలో ఉన్నావు, నీ శరీరము, నీ కుటుంబము, నీ పరిస్థితి, అటువంటి నీ గుడారమును ఆయన కరుణించి కనికరించి చెరలో నుండి రప్పించిన దేవుడుగా ఉంటున్నాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. కరుణించే దేవుడు, చెరలో నుండి విడిపించిన దేవుడు, చెరలో నుండి రప్పించిన దేవుడు, బయటికి తీసుకొచ్చిన దేవుడు, బలమైన దేవుడు, విజయశీలుడు. ఎన్ని రకాలైన బంధకాలు, చెరలు ఉన్నాయో ఆ బంధకాలు ఆ చెరలో నుండి రప్పింపగల సామర్థ్యం గల శక్తిమంతుడైన పరిశుద్ధుడైన ఏకైక దేవుడు యేసుక్రీస్తు వారే. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. అలా రప్పించిన తర్వాత ఆ రప్పింపబడిన వాళ్ళందరూ కూడా కొండ మీద కట్టబడినటువంటి పట్టణం వలె అవుతారంట, విస్తరిస్తారంట, ఘనులు వచ్చేస్తారంట, రాజులు వచ్చేస్తారంట.
అందులో నుండే రాజులు గనులు వచ్చి ఏలి ఆ రకంగా వృద్ధి కలిగించే దేవుడుగా ఉంటున్నాడు. హల్లెలూయా. నీలో నుండే నీతోని ఆయన వర్ధిల్లజేసే దేవుడుగా ఉంటున్నాడు. ఆయన చేసే పనులకు నిన్ను వాడుకునే పాత్రగా చేసుకునేవాడుగా ఉంటున్నాడు. అటువంటి గొప్ప దేవుడు నీకు దేవుడై ఉన్నాడు. ఊరికే లేదు, ఊరికే కాదు, నీకు ఒక కార్యం చేస్తున్నాడు. ఒక విడుదల కార్యం, ఒక రక్షణ కార్యం, కనికరమును చూపిన దేవుడు. బంధకాలు, చీకటి శక్తులు, సాతాను శక్తులు, దయ్యాలు, రకరకాలైనటువంటి ప్రభావాలు, మనుషుల ప్రభావము, పరిస్థితుల ప్రభావము, అటువంటి స్థితిలో నుండి పైకి లేవనెత్తిన దేవుడు, లేవనెత్తి కట్టే దేవుడు, కట్టిన తర్వాత నీలో నుండే గనులను రానిచ్చే దేవుడు, నిన్నే పాత్రగా వాడుకునే దేవుడు, నీ ఉన్న స్థలంలోనే గొప్పగా సంతోషాల నుంచే దేవుడు, విస్తరింపజేసే దేవుడు, గనులైన వాళ్ళను తీసుకొచ్చే దేవుడు, అటువంటి గొప్ప దేవుడు అయి ఉంటున్నాడు. ఆయన నీకు దేవుడై ఉంటున్నాడు. నువ్వు ఆయన ప్రజ అయి ఉండాలి అని కోరుకుంటున్నాడు ఆయన. నేను ఇవన్నీ చేసినాను కాబట్టి నువ్వు నాకు ప్రజ, నా ప్రజలు మీరు, నా బిడ్డలు మీరు, నాకు సంబంధించిన వారు, నా స్వాస్థ్యము అని ఆయన చెప్తా ఉన్నాడు. నేను మీకు దేవుడనై ఉందును. ఆయన ఊరికే చెప్పలేదు, నీ పట్ల ఒక కార్యం చేస్తున్నాడు, నీ పట్ల ఒక ఘనమైన కార్యం చేస్తున్నాడు. ఈరోజు నన్ను అది తెలుసుకోగలుగుతున్నావా? అటువంటి తెలుసుకొని కృతజ్ఞత కలిగి ఉన్నావా? ఉసూరుమంటూ భక్తి చేస్తూ ఉంటారు. ఏదో మేము ఆ దేవునికి మేమే సహాయం చేస్తూ ఉండాం, పరిచర్యకు సహాయం చేస్తూ ఉండాము, దేవునికి సహాయం చేస్తూ ఉండాం. మేము లేకుంటే దేవుని పనే జరగదు, పరిచర్యనే జరగదు, దేవుని సువార్తనే జరగదు, అసలు దేవుడికి మేము లేకుంటే పనే జరగదు అనేటువంటి మనసుతో ఉంటారు కొంతమంది. ఇస్కరియోతు యూదా ఆయన వెళ్ళిపోతే దేవుడు బాధ వల్ల 12 మందిలో ఒకడైన అపోస్తలుడు. ఆ తర్వాత 5,000 మంది, 7,000 మంది వెంబడించినారు తిండి కోసం, దానిల కోసం, దీనిల కోసం. వెనకాల తిరిగి చూస్తే ఎవ్వరూ లేరు. మరి చివరికి 70 మంది మిగిలితే వాళ్ళు కూడా వెళ్ళిపోయినారు వర్తమానం అర్థం చేసుకోలేక. ఆ తర్వాత దేవుడు అంటాడు శిష్యులతో కూడా, మీరు కూడా వెళ్ళిపోవాలనుకుంటున్నారా అని అన్నప్పుడు దేవుడు ఒకటే కోరుకున్నాడు, ఆయన కోసం ప్రజలై ఉండేవాళ్ళు కావాలి ఆయనకి. వెళ్ళిపోయేటోళ్ళు, నేను లేకుంటే జరగదు అనుకునేటోళ్ళ గురించి ఆయన ఏం పెద్ద పట్టించుకోడు. ఎందుకంటే ఆయన పని ఎవరి ద్వారా చేయించుకోవాలనో ఆయన ప్రణాళికలో ఆయన ఏర్పాటు చేసి పెట్టుకో ఉంటాడు. హల్లెలూయా. నీకై నువ్వు గర్వం తెచ్చుకొని నేను లేకుంటే, నేను అనేదే రావద్దు. దేవుడు చేసిన దాని దగ్గర నువ్వు చేసే ఏదైనా తక్కువనే. నీ ద్వారా ఒక్క ఆత్మ రక్షణలోకి మందిరంలోకి రాగలుగుతుందా ఈ రోజున అంటే, వస్తున్నారు నీ ద్వారా రక్షణలోకి కొంతమంది అంటే నీ సాక్ష్యం బాగున్నట్లు, నువ్వు కరెక్ట్గా దేవుని వాక్య ప్రకారంగా ఉన్నట్టు. లేదు, నీ ద్వారా ఒక్క ఆత్మ రావట్లేదు, నీ వల్ల నీవు ఫలించడం లేదు అని అర్థం. నీ సాక్ష్యం బయట లేదు అని అర్థం. ఫలించాలి ప్రభు కొరకు, గర్భం దాల్చాలి. మనం అనేక మంది జనాలను కనాలి, అనేక మంది రక్షణలోకి రావాలి అంటే ఒక ప్రయాస ఉంటుంది, ప్రయాస లేకుండా ఉండదు. ప్రభు వార్తను ఎత్తుకొని మోసుకొని వెళ్ళి చెప్పాలి. పనికైతే పోతాం డబ్బులు వస్తాయని. సువార్తను ప్రకటించడానికి వెళ్తే దేవుడు పరలోక రాజ్యంలో ధనం ఇస్తాడు. హల్లెలూయా. ధనం సంపాదించే విషయాల్లో కూడా పరలోక ధనం వేరు, భూలోక ధనం వేరు. భూలోక ధనం ఇక్కడంతా చెదలు బట్టి పోతుందేమో కానీ పరలోకంలో సంపాదించుకునే ధనం గురించి నేర్చుకోండి. సువార్తను ఒకరి ప్రకటించి రక్షణలోకి తీసుకొస్తే పరలోకంలో ఒక ధనం, బీదలకు సహాయం చేస్తే పరలోకంలో ధనం, సువార్తకు డబ్బులు విత్తితే పరలోకంలో ధనం, విధవరాన్లకు దిక్కులేని వాళ్ళకి కనికరిస్తే పరలోకంలో ధనం, సేవకులకి సహకరిస్తే, సేవకులకు విత్తితే పరలోకంలో ధనం, సేవకులను చూసుకుంటే పరలోకంలో ధనం, చెరసాల్లో ఉన్న వాళ్ళకి, దిక్కులేని వాళ్ళకి, ఆశ్రయం లేని వాళ్ళకి, లేదంటే హాస్పిటల్లో ఉన్న వాళ్ళని కరుణిస్తే పరలోకంలో ధనం సంపాదించుకుంటాం. ఎక్కడ సంపాదిస్తున్నావు? ఒక పని పోతే కనపడే జీతం కాదు. ఆత్మలో పరలోక రాజ్యంలో సంపాదించే ధనము కూడా, జీతము కూడా ఒక రోజున తీసుకోవాలి మనం. కాబట్టి వారము రోజులు దానికోసమే కష్టపడతాం. 6 రోజులు, ఒక్క 7వ రోజు ప్రభు సన్నిధికి అట్టొచ్చి ఇట్ట పోయి అట్టొచ్చి ఇట్ట పోయి ఒక పరిచర్య భారంలే, ఒక పరిచారకునితో సహవాసంలే, పరిచర్యలో పాలిభాగస్తులే, పనిలే, ఏమిలే, విత్తేదిలే, దశంభాగాలే, ఏది లేదు. జస్ట్ ఊరికే రావటం పోవటం. దేవుడు అంటున్నాడు, నేను చేసిన నిబంధన, నేను చేసిన నీకు ఇచ్చిన విడుదల, చెర నుండి రప్పించినది, నేను నిన్ను కట్టిన విధానంలో నువ్వు రావాలి, నువ్వు విస్తరించాలి, నువ్వు గనులను తీసుకురావాలి, నీ ద్వారా రాజులు రావాలి.
అక్కడ నేను పరిపాలిస్తాను. కాబట్టి ఈ రోజున దేవుడి యొక్క ఆలోచన ప్రకారం నీ జీవితం ఉందా? నీ సొంత ఆలోచనలో ఏదో ఉసూరుమని భక్తి చేస్తున్నావా? జ్ఞాపకం చేసుకో. మీరు నాకు ప్రజలయ్యుందురు, నేను చేసిన కార్యాన్ని బట్టించి నేనే మీకు దేవుడని అయ్యుందును. అటువంటి జీవితం కలిగిన వాళ్ళుగా మీరు ఉండండి. దేవునికి పూర్తిగా మీరు లోబడి దేవునికి స్వతంత్రం ఇచ్చి దేవుని కొరకు పట్టణం వల్లే కట్టబడదురుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకున్న యేసయ్య నీకు వందనాలు. విన్నవారిని దీవించండి, ఆశీర్వదించండి, ఆరోగ్యాల్లో ఇచ్చేయండి, బలపరచండి, వాక్యానుసారంగా స్థిరపరచండి, సన్నిధిలో వర్ధిల్లజేయండి, రాకడకు సిద్ధపరచండి. యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రవేశనామానికి సంపూర్ణ విజయం కలుగును గాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.